ప్రోటోకాల్ పేరుతో బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిని అడ్డుకోవడం తగదన్నారు కాంగ్రెస్ నాయకులు. 10 సంవత్సరాలలో దుబ్బాక అభివృద్ధిని వెనక్కు నెట్టిందే హరీష్ రావు అన్నారు. హరీష్ రావు మాయ నుండి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, దుబ్బాక బీఆర్ఎస్ నాయకులు బయటకు రావాలని, బీఆర్ఎస్ పార్టీ చిల్లర రాజకీయాలను ప్రజలు గమనిస్తున్నారని, దుబ్బాకను అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతున్న నాయకుడు చెరుకు శ్రీనివాస్ రెడ్డి అని దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్, జిల్లా కార్యదర్శి ఏలూరు కమలాకర్ పేర్కొన్నారు. అక్బర్పేట భూంపల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి వచ్చిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ కార్యక్రమాలను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు ప్రోటోకాల్ పేరుతో చిల్లర రాజకీయాలు చేయడం, దుబ్బాక అభివృద్ధిని అడ్డుకోవడం వారి అవివేకానికి నిదర్శనమన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలలో పార్టీకి సంబంధించిన వ్యక్తులను వేదికపైన కూర్చోబెట్టి కొబ్బరికాయలు కొట్టించిన చరిత్ర ఇక్కడి ప్రజలు మర్చిపోలేదని తెలిపారు. ఈ రోజు ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకుల తీరు దయ్యాలే వేదాలు వల్లించినట్లు ఉన్నదని నియోజకవర్గ ప్రజలు అనుకుంటున్నారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండగా దుబ్బాక నియోజకవర్గంను అన్ని రకాల అభివృద్ధి చేస్తానని చెప్పిన మాజీ మంత్రి హరీష్ రావు తన నియోజకవర్గం సిద్దిపేటను అభివృద్ధి చేసుకున్నారని తెలియజేశారు.
నిన్నటి రోజున దుబ్బాక నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేయడానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు రావడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రోటోకాల్తో అనే తప్పుడు నెపంతో దుబ్బాక అభివృద్ధిని అడ్డుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒకటి గుర్తుంచుకోవాలి, గతంలో వాళ్ళు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పార్టీకి చెందిన మండల ప్రెసిడెంట్లను కూడా వేదికల మీద కూర్చోబెట్టిర్రు, కొబ్బరికాయలు కూడా కొట్టించిర్రు. ఇదంతా దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు తెలియదా, మీకు తెలియదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇంకొకటి, ఇక్కడ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుండగా మీరు ఇంత చిల్లర రాజకీయాలు, దిగజార రాజకీయాలు చేయడం మీ అవివేకానికి నిదర్శనం అని చెప్తా ఉన్నాం. ఏదైతే మీరు ప్రోటోకాల్ అని చెప్పేసి అడ్డుకొని దుబ్బాక అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారో అది పనికిమాలిన చర్య అని చెప్పేసి చెప్తా ఉన్నాం.
మీరు గతంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉండగా మాజీ మంత్రివర్యులు దుబ్బాకను అభివృద్ధి చేస్తా అని చెప్పేసి చెప్పిండు. కానీ సిద్దిపేటను అభివృద్ధి చేసుకుండు. దుబ్బాక సిద్దిపేట రెండు కళ్ళు నేను రెండు జోడెద్దుల్లాగా పరిగెత్తిస్తా అని చెప్పిండు. కానీ దుబ్బాక కన్నును ఓడిసి సిద్దిపేటను అభివృద్ధి చేసుకున్న సంగతి ఇది నిజం కాదా? ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, బీఆర్ఎస్ నాయకులు దుబ్బాక ప్రజలకు సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాం. మీరు ఇలాంటి చిల్లర రాజకీయాలతోటి ఈరోజు దుబ్బాకను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి దుబ్బాక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జికి సహకరించాల్సింది పోయి ఇంత పనికి మాలిన వ్యవస్థను సృష్టించి మీరు ప్రజలను గందరగోళానికి సృష్టిస్తున్నారు. ఇది ఏదైతే చేస్తున్నారో మంచి పద్ధతి కాదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గతంలో మీరు అభివృద్ధి 10 సంవత్సరాలు అధికారంలో ఉండి దుబ్బాకను అభివృద్ధి చేస్తామని ఏ మాత్రం అభివృద్ధి చేయలే. ఇవాళ కుంటు పడిపోయింది దుబ్బాక. అదే హరీష్ రావు గారు తన సిద్దిపేట నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా చేసుకో ఉన్నాడు. మీకు ప్రభాకర్ రెడ్డి గారు, బీఆర్ఎస్ కార్యకర్తలకు మేము విన్నవిస్తూ ఉన్నాం, మీరు హరీష్ రావు మాయలో నుంచి బయటపడండి. దుబ్బాక అభివృద్ధి జరగాలి. దుబ్బాక అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తున్నది. మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను మంత్రి గారులకు వివరించి ఇక్కడ అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మీరు సహకరించండి. మీరు ఇదే విధంగా ప్రోటోకాల్ అనే నెపంతో మీరు అభివృద్ధిని అడ్డుకుంటే దుబ్బాక ప్రజలు మీకు చమరగీతం పాడతారు, మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నిన్నటి రోజున ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులైన కొండా సురేఖ గారు దుబ్బాక నియోజకవర్గంలో పలు కార్యక్రమాలకు హాజరవుతున్న సందర్భంలో కొంత టీఆర్ఎస్ నాయకులు వాళ్ళ యొక్క ఉండదు పోకడలు, వాళ్ళ చిన్న రాజకీయాలకు ఆజ్యం పోస్తున్నట్టు అనిపించింది. గతంలో 10 సంవత్సరాలు వాళ్ళ అధికారం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలకు ఇదే హరీష్ రావు మంత్రి గారి హోదాలో మా గ్రామం పోతడి గ్రామంకి వచ్చినప్పుడు వాళ్ళ అధికారం ఉన్నప్పుడు మా కాంగ్రెస్ నాయకులను అర్ధరాత్రి అరెస్ట్ చేసి నిర్బంధించి పోతారెడ్డిపేట డబుల్ బెడ్రూమ్ పంపకము, అదే రోజు రైతు వేదిక ప్రారంభోత్సవం, ఈ రెండు కార్యక్రమాలకు నన్ను అర్ధరాత్రి నిర్బంధించి అరెస్ట్ చేసి వాళ్ళ ప్రోగ్రాంలు అయిపోయినాక మధ్యాహ్నం 3-4 గంటల వదిలిన చరిత్ర మీది. మాది అది కాదు. మీ నియంత పాలన, మాది ప్రజాపాలన. తేడా కనబడుతుందా? మీలను ప్రజా పాలనలో మీరు భాగస్వాములు కావాలని మేము అరెస్ట్ చేయక పెద్ద అది కాదు, కానీ మీ లెక్క మేము అది కాదు. ప్రజా పాలనలో మరి ఏంటంటే ప్రభుత్వం మీరు భాగస్వాములు కావాలని, మీ అందరి భాగస్వాములు చేయాలని ప్రతిపక్షం మిత్రపక్షం is equal ప్రభుత్వం అని మా నాయకుడు చెప్పిండు. కానీ కలుపుకొని పోవాలి, అభివృద్ధి కార్యక్రమం భాగస్వాములు కావాలని మీరు అరెస్ట్ చేయక కాదు. కానీ మనం నిర్బంధించారు, అరెస్ట్ చేసిరు, నియంత 10 ఏళ్ళు మన నష్ట కష్టాలు చేసిరు. ఏ కార్యక్రమం మనం ముందస్తు అరెస్ట్ చేసిరు, వీళ్ళు అరెస్ట్ చేయలేము. ఇంకో విధంగా మీరు ఇంకోటి అడుగుతారు, అరే ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటారు.
బరాబర్ చెప్తున్నాం. ప్రోటోకాలు ఈ దుబ్బాక ప్రాంతంలో ఏదేమైనా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి కాదంటలేదు. మీరు ప్రోటోకాల్ ముందు వరుసలో ప్రభాకర్ రెడ్డి ముందు వరుసలో కూర్చుండు కదా, ఒక వెనక వరుసలో అడుగు వెనకనే ఉండు కదా మా నాయకుడు శ్రీనివాస్ రెడ్డి గారు. మా ప్రభుత్వము ప్రజాపాలనలో గత 10 సంవత్సరాల్లో మీరు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి ఫలాలు, సంక్షేమ పథకాలు అభివృద్ధిలో మీరు మీ బంధువులకు, మీ యొక్క కార్యకర్తలకు, మీ అందరికీ ఫలాలు మీకు అందరికి దక్కినాయి. దారిద్ర్య దిగువన ఉన్న ఈ ప్రాంత ప్రజలకు, అట్టడుగులకు, నిరుపేదలకు, అర్హులైన లబ్ధిదారులకు ఎంపిక పారదర్శకంగా జరగలేదని మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు మా ప్రాంతంలో ఎక్కడైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి ఓడిన వాళ్ళే ఈ ప్రాంతంలో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తారు. ఎందుకంటే ఈ అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు ఈ ప్రాంత లబ్ధిదారులకు దక్కాలంటే మా నాయకుడు ఉండాలి. గతంలో 10 సంవత్సరం మేము చూసినాం కదా, మీ కార్యకర్తలకు మీ బంధువులకు ఇచ్చిర్రు. ఇలాంటి లోపాయకారి జరుగుతుందని ఫలాలు అర్హులు దక్కాలని కాన్సెప్ట్లా ఇన్ఛార్జిగా ఉన్నవారే వ్యవహరిస్తారు, ఫలాలు ప్రజలు తీసుకెళ్తారు అని సంకల్పంతో మా నాయకుడు రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు. దాన్ని మీరు అది లేకుండా మీ కార్యకర్త గతంలో మీరు ఏం చేసినా కార్యకర్తలకు, మీ కార్యకర్తలకు మీ సబ్సిడీ ట్రాక్టర్ ఇచ్చుకోరు, మీ కార్యకర్తలకు బీసీ బంధులు ఇచ్చారు, మీ అన్ని విధాలుగా మీరు దోసుకోరు, మీకు కనబడతలేదా? అలాంటి జరగకుండా మా ప్రభుత్వం, మా ప్రజాపాలన అర్హుల దక్కాలని దృఢ సంకల్పంతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇలాంటి చిల్లర రాజకీయాలకు ఆజ్యం పోస్తే మీరు టీఆర్ఎస్ ఆల్రెడీ అభివృద్ధిలో మరగుజ్జుతనం కనబడుతుంది, మీకు ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని హెచ్చరిస్తున్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.